అందుకే శివుడి వాడి దగ్గరికి యముడి వాళ్ళు రారు ఇది గుర్తుపెట్టుకుంటే చాలు ఇక్కడ ఒక మాట చెప్తారు పద్మపురాణంలో భస్మ రుద్రాక్ష ధారణ చేస్తూ శివానామం పలుకుతూ ఉంటే వాడి మరణాంతంలో యమదూతలు రారు ఎందుకంటే వీడు మా క్యాండిడేట్ కాడు అనుకుని వెళ్ళిపోతారు వెళ్ళక తెలుసుకున్నాడు ఏది ఏ సాధన లేకుండా భస్మ రుద్రాక్షలు పెట్టుకున్నా అందుకే ఏదున్నా లేకపోయినా బొట్టు పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి ఇక్కడ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నవాళ్ళు అది పెట్టుకోండి శైవ సంప్రదాయం వాళ్ళు ఇది పెట్టుకోండి స్మార్త సంప్రదాయంలో భస్మధారణ ఉంది ఎందుకంటే భస్మము స్మార్థము వైష్ణవము కాదు వైదికం తెలుసుకోండి ఎవడు యజ్ఞం చేసినా చివరికి మిగిలేదు భస్మమే దాన్ని ధరిస్తారు అది అకార బుకార మకారములకు విష్ణు రుద్రులకు ప్రతీకగా ధరిస్తారు అగ్ని సారం భస్మం కనుక అగ్ని మూడు రూపాలతో ఉంటాడు ఆ మూడు కూడాను గార్హపత్యాగ్ని దక్షిణాగ్ని ఆహవనీయాగ్ని వాటికి సంకేతంగా భస్మధారణ చేస్తారు పదహారు స్థలాల్లో చేయాలి అది